బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు అధ్యాయం పదిహేడు మేజిస్ట్రేట్ల ముందు విచారణల ప్రారంభం సెక్షన్లు రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క పదిహేడవ అధ్యాయం మేజిస్ట్రేట్ల ముందు క్రిమినల్ ప్రొసీడింగ్లను ప్రారంభించే విధానాలు మరియు అవసరాలను వివరిస్తుంది. సెక్షన్ రెండు వందల ఇరవై ఐదు నుండి రెండు వందల ముప్పై ఏడు వరకు చట్టపరమైన ప్రక్రియ ప్రారంభం నుండి క్రమబద్ధంగా, న్యాయంగా మరియు పారదర్శకంగా ఉంటుందని నిర్ధారిస్తుంది. ఈ అధ్యాయం అధికారికంగా మేజిస్ట్రేట్ ముందు కేసులను ఎలా తీసుకురావాలి అనే ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది, తగిన ప్రక్రియను నిర్ధారిస్తుంది మరియు పాల్గొన్న అన్ని పార్టీల హక్కులను పరిరక్షిస్తుంది. సెక్షన్ రెండు వందల ఇరవై ఐదు ప్రొసీడింగ్స్ ప్రారంభం. సెక్షన్ రెండు వందల ఇరవై ఐదు ఫిర్యాదులు, పోలీసు రిపోర్టులు లేదా పోలీసు అధికారి కాకుండా ఇతర వ్యక్తుల నుండి స్వీకరించబడిన సమాచారంపై చర్యల ప్రారంభాన్ని వివరిస్తుంది. ప్రొసీడింగ్ల ప్రారంభం చట్టబద్ధమైన కారణాలపై ఆధారపడి ఉంటుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: ఫిర్యాదులు, వ్యక్తులు చేసిన అధికారిక ఫిర్యాదులు, పోలీసు నివేదికలు, విచారణ తర్వాత పోలీసులు సమర్పించిన నివేదికలు, సమాచారం, విశ్వసనీయ మూలాల నుండి స్వీకరించబడిన ధృవీకరించబడిన సమాచారం. ఈ విభాగం క్రిమినల్ ప్రొసీడింగ్లను ప్రారంభించే ప్రాథమిక మార్గాలను ఏర్పాటు చేస్తుంది, కేసులు గణనీయమైన కారణాలపై ఆధారపడి ఉన్నాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ఇరవై ఆరు ఫిర్యాదుదారుని పరీక్ష. ఈ సెక్షన్ ఫిర్యాదును స్వీకరించిన తర్వాత ఫిర్యాదుదారుని మరియు హాజరైన సాక్షులను విచారించాలని మేజిస్ట్రేట్ని ఆదేశించింది. ప్రమాణం ప్రకారం పరీక్ష నిర్వహించబడుతుంది మరియు స్టేట్మెంట్లు రికార్డ్ చేయబడతాయి. కీ పాయింట్లు: ప్రమాణం ప్రకటనల సత్యాన్ని నిర్ధారిస్తుంది. రికార్డింగ్ స్టేట్మెంట్లు న్యాయ సమీక్ష కోసం అధికారిక రికార్డును అందిస్తుంది. ఈ విధానం ఫిర్యాదు యొక్క చెల్లుబాటును ధృవీకరిస్తుంది మరియు ప్రారంభ స్టేట్మెంట్ల అధికారిక రికార్డు ఉందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ఇరవై ఏడు ఫిర్యాదును తొలగించడం. సెక్షన్ రెండు వందల ఇరవై ఏడు మేజిస్ట్రేట్కు ప్రమాణ స్వీకార ప్రకటనలు మరియు ఏదైనా విచారణ ఫలితాన్ని పరిగణనలోకి తీసుకున్న తర్వాత కొనసాగడానికి తగిన కారణం లేకుంటే ఫిర్యాదును కొట్టివేసే అధికారాన్ని ఇస్తుంది. కీ పాయింట్లు: తగినంత ఆధారాలు లేవు, వాస్తవిక సాక్ష్యం లేని ఫిర్యాదులను తోసిపుచ్చవచ్చు. రీజన్ ఆర్డర్ తొలగింపుకు గల కారణాలను తప్పనిసరిగా డాక్యుమెంట్ చేయాలి. ఈ విభాగం నిరాధారమైన ఫిర్యాదులతో న్యాయ ప్రక్రియను అడ్డుకుంటుంది, చెల్లుబాటు అయ్యే కేసులు మాత్రమే కొనసాగేలా చూస్తుంది. విభాగం రెండు వందల ఇరవై ఎనిమిది ప్రక్రియ యొక్క సమస్య. విచారణకు తగిన కారణం ఉందని నిర్ధారించిన తర్వాత సెక్షన్ రెండు వందల ఇరవై ఎనిమిది మేజిస్ట్రేట్ నిందితులకు సమన్లు లేదా వారెంట్ జారీ చేయడానికి అనుమతిస్తుంది.
తద్వారా అధికారికంగా విచారణ ప్రక్రియను ప్రారంభిస్తుంది. కీ పాయింట్లు: సమన్లు లేదా వారెంట్ నేరం యొక్క స్వభావాన్ని బట్టి మేజిస్ట్రేట్ తగిన ప్రక్రియను జారీ చేస్తారు. అధికారిక నోటీసు నిందితుడికి అధికారికంగా అభియోగాల గురించి తెలియజేయబడుతుంది. ఇది నిందితుడికి సరిగ్గా సమాచారందించబడిందని మరియు రక్షణను సిద్ధం చేయడానికి అవకాశం కల్పిస్తుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ఇరవై తొమ్మిది సమన్లు లేదా వారెంట్ రూపం. ఈ విభాగం మేజిస్ట్రేట్ జారీ చేసిన సమన్లు లేదా వారెంట్ యొక్క రూపం మరియు కంటెంట్ను నిర్దేశిస్తుంది. నిందితులకు అందించిన చట్టపరమైన పత్రాలలో స్పష్టత మరియు ఏకరూపతను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: స్పష్టత పత్రాలు నేరం యొక్క స్వభావం, తేదీ మరియు కనిపించిన స్థలాన్ని స్పష్టంగా పేర్కొనాలి. ఏకరూపత ప్రామాణికమైన రూపాలు న్యాయ ప్రక్రియలో స్థిరత్వాన్ని నిర్ధారిస్తాయి. ఈ విభాగం చట్టపరమైన పత్రాలు స్పష్టంగా ఉన్నాయని మరియు నిందితులకు అవసరమైన మొత్తం సమాచారాన్ని అందజేస్తుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై సమన్ల సేవ. సెక్షన్ రెండు వందల ముప్పై నిందితులకు సమన్లు అందజేసే విధానాన్ని వివరిస్తుంది. విచారణల గురించి నిందితులకు తెలియజేసే విధంగా సమన్లు అందజేయబడిందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: వ్యక్తిగత సేవ ప్రాధాన్యంగా నిందితులకు వ్యక్తిగతంగా సమన్లు అందజేయాలి. ప్రత్యామ్నాయ పద్ధతులు ఆ వ్యక్తిగత సేవ సాధ్యం కానట్లయితే సమన్లను పెద్దల కుటుంబ సభ్యునితో వదిలివేయడం లేదా గుర్తించదగిన ప్రదేశంలో అతికించడం వంటి ప్రత్యామ్నాయ పద్ధతులను ఉపయోగించవచ్చు. విచారణల గురించి నిందితులకు తెలియజేయడానికి అన్ని సహేతుకమైన ప్రయత్నాలు జరుగుతాయని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై ఒక్క సమన్లకు బదులుగా లేదా దానికి అదనంగా వారెంట్. సమన్లకు ప్రతిస్పందనగా నిందితుడు కనిపించకపోవచ్చని లేదా నేరం యొక్క స్వభావం తక్షణ కస్టడీని సమర్థిస్తే సమన్లకు బదులుగా వారెంట్ జారీ చేయడానికి ఈ సెక్షన్ మేజిస్ట్రేట్ను అనుమతిస్తుంది. కీ పాయింట్లు: న్యాయ విచక్షణ మేజిస్ట్రేట్ వారెంట్ అవసరమా కాదా అనేది పరిస్థితుల ఆధారంగా నిర్ణయించవచ్చు. స్వరూపాన్ని నిర్ధారించడం వారెంట్లు నిందితుడు కోర్టులో హాజరయ్యేలా చూస్తాయి. ఇది కోర్టులో నిందితుల ఉనికిని నిర్ధారించడంలో సౌలభ్యాన్ని అందిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై రెండు సేవ లేదా సమన్లు లేదా వారెంట్ అమలు. ఈ విభాగం సమన్లు లేదా వారెంట్ యొక్క సేవ లేదా అమలు ప్రక్రియను వివరిస్తుంది. ప్రక్రియ చట్టబద్ధంగా మరియు సమర్థవంతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: సర్వీస్ ప్రోటోకాల్ ప్రక్రియనందించడం లేదా అమలు చేయడం కోసం వివరణాత్మక దశలు. డాక్యుమెంటేషన్ సేవ లేదా అమలు యొక్క సరైన డాక్యుమెంటేషన్ను నిర్ధారిస్తుంది. ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతూ చట్టపరమైన ప్రమాణాల ప్రకారం ప్రక్రియ అమలు చేయబడుతుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై మూడు వ్యక్తి పరారీ కోసం ప్రకటన. సెక్షన్ రెండు వందల ముప్పై మూడు మేజిస్ట్రేట్ జారీ చేయడానికి అనుమతిస్తుంది. సమన్లు లేదా వారెంట్ సేవను నివారించడానికి పరారీలో ఉన్న లేదా దాక్కున్న వ్యక్తి కోసం ఒక ప్రకటన. ప్రకటనలో వ్యక్తి నిర్దిష్ట సమయం మరియు ప్రదేశంలో కనిపించాలి. కీ పాయింట్లు: పరారీలో ఉన్నవారు చట్టపరమైన చర్యలను తప్పించుకునే వ్యక్తులను లక్ష్యంగా చేసుకుంటారు. పబ్లిక్ నోటీసు కమ్యూనిటీకి తెలియజేయడానికి ప్రకటన పబ్లిక్ చేయబడింది. ఇది పరారీలో ఉన్న వ్యక్తులకు బహిరంగంగా తెలియజేయబడుతుందని మరియు కనిపించడానికి అవకాశం కల్పిస్తుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై నాలుగు ఆ పరారీలో ఉన్న వ్యక్తి ఆస్తి అటాచ్మెంట్. లొంగిపోవడానికి వ్యక్తికి ప్రోత్సాహకంగా ప్రకటనన్నప్పటికీ కనిపించని వ్యక్తి యొక్క ఆస్తిని అటాచ్మెంట్ చేయడానికి ఈ విభాగం అందిస్తుంది. కీ పాయింట్లు: లొంగిపోవడానికి ప్రోత్సాహకం, ఆస్తి అటాచ్మెంట్ పరారీలో కనిపించడానికి ఒత్తిడి చేస్తుంది. చట్టపరమైన విధానం ఆస్తి అటాచ్మెంట్లో తగిన ప్రక్రియను నిర్ధారిస్తుంది. పరారీలో ఉన్నవారు చట్టపరమైన ప్రక్రియకు కట్టుబడి ఉండేందుకు బలమైన కారణం ఉందని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై ఐదు అటాచ్డ్ ప్రాపర్టీ పునరుద్ధరణ. పరారీలో ఉన్న వ్యక్తి లొంగిపోయిన తర్వాత లేదా పట్టుబడిన తర్వాత అటాచ్ చేసిన ఆస్తిని పునరుద్ధరించడానికి సెక్షన్ రెండు వందల ముప్పై ఐదు అనుమతిస్తుంది. చట్టపరమైన ప్రక్రియలో న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: పునరుద్ధరణ సమ్మతిపై ఆస్తి తిరిగి ఇవ్వబడుతుంది. న్యాయబద్ధత ఆ వ్యక్తి యొక్క హక్కులతో అమలును సమతుల్యం చేస్తుంది. చట్టపరమైన అవసరాలకు అనుగుణంగా వ్యక్తులు ఒకసారి అనుచితంగా జరిమానా విధించబడరని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై ఆరు శాంతిని కాపాడే భద్రత. ఈ సెక్షన్ మేజిస్ట్రేట్కు అవసరమైనప్పుడు శాంతి భద్రతలను కాపాడేందుకు విచారణ సమయంలో నివారణ చర్యలు ఉండేలా చూసుకోవడానికి నిందితులకు భద్రత కల్పించాలని కోరడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: నివారణ చర్యలు విచారణ సమయంలో ప్రజల భద్రతను నిర్ధారిస్తుంది. సెక్యూరిటీ బాండ్ నిందితుడు బాండ్ను సమర్పించాల్సి ఉంటుంది. ఈ నిబంధన ట్రయల్ వ్యవధిలో తదుపరి నేరాలను నిరోధించడానికి భద్రతా పొరను జోడిస్తుంది. సెక్షన్ రెండు వందల ముప్పై ఏడు ప్రత్యేక కేసులు. సెక్షన్ రెండు వందల ముప్పై ఏడు అధ్యాయంలో వివరించిన ప్రామాణిక విధానాల నుండి విచలనం అవసరమయ్యే ప్రత్యేక కేసుల నిర్వహణకు అందిస్తుంది. న్యాయ విచక్షణ మరియు వశ్యతను అనుమతిస్తుంది. కీ పాయింట్లు: న్యాయ విచక్షణ ప్రత్యేక పరిస్థితులకు అనుగుణంగా న్యాయాధికారులను అనుమతిస్తుంది. ఫ్లెక్సిబిలిటీ ప్రత్యేక కేసులు తగిన విధంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. న్యాయ ప్రక్రియ అనువర్తనయోగ్యంగా మరియు న్యాయంగా ఉంటుందని ఇది నిర్ధారిస్తుంది. సారాంశం: బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క పదిహేడవ అధ్యాయం మేజిస్ట్రేట్ల ముందు విచారణల ప్రారంభం కోసం వివరణాత్మక ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్లు రెండు వందల ఇరవై ఐదు నుండి రెండు వందల ముప్పై ఏడు వరకు ప్రొసీడింగ్స్ ప్రారంభించే ముందు ఫిర్యాదులు, పోలీసు నివేదికలు మరియు విశ్వసనీయ సమాచారాన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్లు నిర్ధారిస్తుంది. అధ్యాయం ఫిర్యాదుదారుల పరిశీలనను తప్పనిసరి చేస్తుంది, ప్రాథమిక విచారణలను అనుమతిస్తుంది మరియు తగినంత ఫిర్యాదుల తొలగింపును అందిస్తుంది. ఇది సమన్లు మరియు వారెంట్ల జారీ, ఫారం మరియు సేవలను వివరిస్తుంది మరియు పరారీలో ఉన్న వ్యక్తులు మరియు వారి ఆస్తిని అటాచ్మెంట్ చేయడానికి సంబంధించిన విధానాలను తెలియజేస్తుంది. ఈ నిర్మాణాత్మక విధానాలను అందించడం ద్వారా అధ్యాయం క్రిమినల్ ప్రొసీడింగ్ల ప్రారంభాన్ని న్యాయంగా, పారదర్శకంగా మరియు సమర్థవంతంగా, ప్రమేయం ఉన్న అన్ని పార్టీల హక్కులను పరిరక్షిస్తుంది మరియు న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.